కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా వెలుగొందుతున్నటువంటి కరీంనగర్ జిల్లా చిగురుమామిడి గ్రామ శివారులోని శ్రీ స్వయంభూ పామండ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దివ్యక్షేత్రం బుధవారం భక్తులతో కిటకిటలాడింది. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారికి శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి శ్రీ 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 గురూజీ ఉమేష్ స్వామీజీ చేతుల మీదుగా అత్యంత వైభవపేతంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. పెద్ద ఎత్తున హాజరైన భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో భక్తులకు పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ నూతనంగా నిర్మిస్తున్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధిలో భక్తులు భాగస్వామ్యం కావాలని, భక్తులు తమకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందించాలని కోరారు. మరో కొండగట్టుగా దినదిన అభివృద్ధి చెందుతున్న పామండ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధిలో భక్తులు భాగస్వామ్యమై జన్మధన్యం చేసుకోవాలని అన్నారు. ఈ పూజా కార్యక్రమంలో కరీంనగర్, సిద్దిపేట, హుస్నాబాద్, హైదరాబాద్, మానకొండూర్, వరంగల్, పెద్దపల్లి సుదూర ప్రాంతాల నుండి భక్తులు షష్ఠి పూజలో పాల్గొన్నారు.
ఓం శరవణ భవాయ నమః. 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 ఓం శరవణ భవాయ.
ఓం శరవణ భవాయ నమః. ఓం శరవణ భవాయ నమః. ఓం శరవణ భవాయ నమః. ఓం శరవణ భవాయ నమః.
త్వయే పాదారవింద చరణారవింద అర్పణ మస్తు. మంచిగా దండం పెట్టుకొని మొదటి లెక్క అక్షింతల నీళ్ళు స్వామివారి దగ్గర వదిలిపెట్టండి.